హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen and vlogs. ఈరోజు వీడియోలో నేను మన Kitchen కావాల్సిన సామాన్ని కొన్నింటిని తెప్పించుకున్నాను. ఇక్కడ చూపిస్తున్న కాస్ట్ చూడండి, 344 రూపాయలని ఉంది కదా. మరి ఇదేంటో చూద్దాం. నేను తీసుకున్న ప్రతి ఐటెం యొక్క కోడ్ అండ్ కాస్ట్ని ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చాను. మీకు నచ్చితే మాత్రం మీరు కూడా ఆర్డర్ చేసుకుంటారని ఇక్కడ ఎంటర్ చేశాను అనమాట. ఇది ప్రమోషన్ ఛానల్ కాదండి, జనరల్గా నేను Kitchen లోకి తీసుకున్నాను కాబట్టి మీతో సరదాగా షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేస్తున్నాను. మీకు ఏవైనా నచ్చితే మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. నేను వీటిని ఎందులోంచి తెప్పించానంటే meesho యాప్లో నుంచి తెప్పించానండి. meesho మనకి అందరికీ బడ్జెట్ ఫ్రీగా, బడ్జెట్ ఫ్రెండ్లీగా, చాలా మంచి కాస్ట్తో, రీజనబుల్ ప్రైస్తో అన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. అందుకే నేను తెప్పించుకున్నాను. ఫస్ట్ నేను ఓపెన్ చేసిన గ్లాస్ జార్ చూడండి, చాలా పెద్దది. ఇందులో మనం టిఫిన్స్ కోసం ఉప్మా రవ్వ కానీ, గోధుమ పిండి కానీ, కందిపప్పు కానీ, ఇలా ఏవైనా మనకు నచ్చినవి వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూపిస్తున్న బాక్స్ యొక్క కోడ్ అండ్ కాస్ట్ కూడా ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి. మీరు ఇది నచ్చినా తీసుకోవచ్చు. ఇందులోకి మనం ఏమైనా యాడ్ చేసుకోవచ్చు అండి. పోపు దినుసులు కానీ, బిర్యానీ దినుసులు కానీ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. Kitchen గురించి ఏ ఇంటి ఇల్లాలకైనా కొన్ని ఐడియాస్ ఉంటాయి, ఎందులో ఏవి వేసుకుంటే మనకి కంఫర్ట్గా ఉంటుంది అన్నట్లు. ఆ విధంగా మీరు ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇందులో చిన్న చిన్న స్పూన్స్ కూడా వచ్చేసాయి. ఇందులో ఎన్ని పార్టీషన్స్ ఉన్నాయంటే 6 ఉన్నాయండి. ఇవి 2 వచ్చాయన్నమాట. వీటి కాస్ట్ కూడా రీజనబులే. తర్వాత మూడవ బాక్స్ ఏంటో ఓపెన్ చేసేద్దాం. వీటి కోడ్ అండ్ కాస్ట్ కూడా ఇచ్చాను. ఇవైతే చాలా బాగా నచ్చాయండి నాకు, మీకు కూడా తప్పకుండా నచ్చుతాయి. అంత క్యూట్గా ఉన్నాయన్నమాట ఈ 2 గ్లాస్ జార్లు. ప్యాకింగ్ కూడా చాలా కేర్ఫుల్గా ఇచ్చారు. వీటితో ఇందులో మనం పికిల్స్ కానీ, అలానే ఏవైనా పొడులు కానీ, లేదంటే మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. ఎయిర్ టైట్ జార్ అనమాట ఇది. కవరింగ్ అయితే చాలా బాగా ఇచ్చారండి. చూడండి, 2 పెయిర్ చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ పెట్టిన కాస్ట్కి ఇవి చాలా రీజనబుల్. ఇలాంటి కవర్ చిన్నప్పుడు కనిపిస్తే ఈ విధంగా సౌండ్ చేసుకుంటూ ఆడుకునే వాళ్ళం కదండి. చాలా మందికి గుర్తే ఉంటుంది. నాకు కమెంట్ చేయండి మీలో ఎంతమంది ఎక్స్పీరియన్స్ చేశారో. తర్వాత నెక్స్ట్ బాక్స్ని ఓపెన్ చేసే ముందు ఇక్కడ కూడా నేను కోడ్ అండ్ కాస్ట్ని ఎంటర్ చేశాను చూడండి. వీటిలో మీకు ఏ ఐటెం నచ్చినా కూడా తెప్పించుకోవడానికి ఈజీగా ఉంటుందని నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చానండి. ఇవి 6 జార్స్ అనమాట, అన్ని గ్లాస్వే. నాకు ఈ షేప్స్ బాగా నచ్చాయి, అందుకే వీటిని ఆర్డర్ చేసుకున్నాను. మీరు Meeshoలో సెర్చ్ దగ్గర ఇక్కడ నేను పెట్టిన కోడ్ని ఎంటర్ చేస్తే మీకు ఈ ఐటమ్స్ అన్నవి కనిపిస్తాయండి. కాస్ట్ ఇంకా కొంచెం తగ్గుండొచ్చు, లేదంటే పెరుగుండొచ్చు కూడా. మీరు చెక్ చేసుకొని కంఫర్ట్గా అనిపిస్తేనే తీసుకోవచ్చు. వాటిని ఓపెన్ చేసిన తర్వాత ఇవైతే మల్టీ కంటైనర్స్ అండి. అంటే మనం ఒకటే కంటైనర్లో 4 రకాల పప్పుల్ని యాడ్ చేసుకోవచ్చు. అవి కందిపప్పు కానీ, శనగపప్పు కానీ, ఉద్దిపప్పు కానీ, ఏవైనా కానీ, పల్లీలు కూడా కావచ్చండి. వేటినైనా యాడ్ చేసుకోవచ్చు. ఒకటే దాంట్లో 4 రకాలన్నమాట. ఏ ఐటెం కావాలనుకుంటే అది మనం మూత ఓపెన్ చేసుకొని వేసేసుకొని మళ్ళీ క్లోజ్ చేసుకోవచ్చు. ఇవి కూడా చాలా కంఫర్ట్గా ఉంటాయన్నమాట. చాలా బాగున్నాయి. కిచెన్లో ఇలాంటి ఐటమ్స్ ఉంటేనే మన kitchen అందంగా ఉంటుందండి. చాలా మందికి ఆడవాళ్ళకి తెలిసిన విషయమే, లేడీస్ ఎక్కువగా టైం స్పెండ్ చేసే ప్లేస్ ఏదంటే అది kitchen కాబట్టి మనకు kitchen అందంగా ఉంటే అన్ని విధాల కంఫర్ట్గా ఉంటుంది కదా. అందుకే నాకు నచ్చినవి నేను ఒక 4-5 రకాలు తెప్పించుకున్నాను. వీటితో పాటు నేను ఫ్రిడ్జ్లో కూరగాయలని పెట్టుకునే కంటైనర్స్ని కూడా తెప్పించుకున్నానండి. అవి కూడా చూపిస్తాను. కాకపోతే వాటికి మూతలు అన్నవి అడ్జస్ట్ అవ్వలేదు, అందుకే రిటర్న్ పెట్టేశాను. చూడండి, ఇవే అన్నమాట మన kitchen కోసం నేను తెప్పించినవి. చాలా సింపుల్గానే తెప్పించాను. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అనిపించింది. నేను ఫ్రిడ్జ్లోకి కొన్ని బాక్సుల్ని తెప్పించాను వెజిటేబుల్స్ కోసం అని చెప్పాను కదా, అవి ఇవే అండి. చూడగానే చాలా బాగా అనిపించాయి, కానీ ఇక్కడ 6 బాక్సులు వచ్చాయి. మూతలు పైన బ్లాక్ కలర్ సపరేట్గా ఇచ్చారు. ఏ ఒక్కటి కూడా ఇంకొక దానికి సరిపోలేదు, అందుకే నేను రిటర్న్ పెట్టేశాను. మనం ప్లాస్టిక్ వాడే కంటే కాస్త ఆ ప్లాస్టిక్ కవర్ల కంటే ఈ బాక్సులు బెటర్ అనిపించి నేను ఆర్డర్ పెట్టుకున్నాను. కానీ ఇవి సెట్ అవ్వలేదు, అందుకే రిటర్న్ పెట్టేశాను. ఇప్పుడు వీటిలోకి నేను ఏమేమి ఫిల్ చేసుకుంటున్నానో చూపిస్తాను. నేను ఊటీ వెళ్ళినప్పుడు తీసుకున్న స్పైసెస్ని ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క గ్లాస్ జార్లో ఫిల్ చేసుకుంటున్నాను. ఊటీలో నేను ఏం షాప్ చేశాను అన్నది నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాలంటే చూడండి ఒకసారి. ఇవి షాజీరా ఒక దాంట్లో వేసాను. బిర్యానీ ఆకుల్ని కూడా అంత పొడవుగా కాకుండా ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. మనకి సేవ్ అవుతాయి కదా ఒక్కొక్క బిర్యానీ లీఫ్ వేయడం వల్ల, ఏం పెద్దగా అనిపించదు. కట్ చేసుకుని 2-3 పీసెస్ వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇందులో కందిపప్పు, వేరుశనగ గుండ్లని వేసి పెట్టాను. ఈ పెద్ద గ్లాస్ జార్లో అయితే ఉప్మా రవ్వని వేసి పెట్టేశాను. అలానే ఇంకొక గ్లాస్ జార్లో సోంపుని వేసి పెట్టాను. మనకి క్వాంటిటీ ఏవి ఎక్కువ ఉంటే అవి వాటి కెపాసిటీని బట్టి మనం వేసుకోవాలి. ఇది తాటి బెల్లం ఇందులో వేసి పెట్టాను. ఇలా అన్నింటినీ ఫిల్ చేసుకున్న తర్వాత అన్నీ చూడటానికి చాలా క్రిస్టల్ క్లియర్గా చాలా అందంగా ఉన్నాయండి. మనకి ఏవైనా వంట చేసేటప్పుడు ఫాస్ట్గా తీసుకోవాలంటే ఎందులో ఏది ఉంది అని వెతుక్కునే పని లేకుండా ఇలా గ్లాస్ జార్లో అయితే క్లారిటీగా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి వెంటనే తీసేసుకోవచ్చు. అంతకుముందు నేను స్టీల్ బాక్స్లలో వేసి దానిపైన ఒక ప్లాస్టర్ వేసి రాస్తూ ఉండేదాన్ని, ఇందులో శనగపప్పు ఉంది, ఇందులో పల్లీలు ఉన్నాయి అన్నట్టుగా. కానీ ఇప్పుడు ఆ అవసరం లేకుండా అన్నింటినీ ఇలా సెట్ చేసుకుంటే ఎవరికైనా ఈజీ అయిపోతుందండి. అందుకే నేను ఈ వీడియో మీతో సరదాగా షేర్ చేశాను. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.